ఎలక్ట్రల్ బాండ్లు ఏంటి, దీనికి సంబంధించిన వ్యవహారం ఏంటి అనేది ఇప్పుడు దేశంలో చాలామంది ముందు వస్తున్న సమస్య, చర్చిస్తున్న అంశం. పొలిటికల్ పార్టీలు, రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో రాజకీయ పార్టీలు రకరకాల వ్యక్తులు, అదేవిధంగా సంస్థల నుంచి అఫీషియల్గా తీసుకునే విరాళం ఏదైతే ఉందో అది బాండ్ల రూపంలో తీసుకోవటం అనేది చాలా కాలంగా జరుగుతుంది. ఇది ఎప్పుడో దాదాపు 30-40 ఏళ్ల క్రితమే ఇటువంటి ఒక ఆలోచన, అటువంటి విరాళాలు తీసుకోవడం జరుగుతున్నప్పటికీ 2017లో దీని మీద ఒక పాలసీని అప్పుడున్న ప్రభుత్వం తయారు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. 2017లో అప్పుడు అరుణ్ జైట్లీ యాక్టివ్గా ఉన్నారు, ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నారు. ఆయన ఒక పాలసీని క్రియేట్ చేశారు. 2018 నుంచి అమల్లోకి వచ్చారు. అప్పటి నుంచి ఈసీ గుర్తింపు వచ్చింది. 1% ఓట్లు వచ్చి ఈసీ గుర్తింపు పొందిన రాజకీయ పార్టీలు ఈ విరాళాలు తీసుకోవచ్చు. 1000 నుంచి కోటి రూపాయలు ఎవరు ఎంత అయినా విరాళం ఇవ్వచ్చు. అంటే 1000 నుంచి కోటి రూపాయల వరకు ఒక్కొక్క బాండ్ తీసుకోవచ్చు. ఇలా ఎన్ని ఎన్ని కోట్ల బాండ్లైనా తీసుకొని రాజకీయ పార్టీకి ఇవ్వచ్చు. దీనివల్ల ట్యాక్స్ ఎగ్జంప్షన్ ఉంటుంది, విరాళాల వ్యవహారం అంతా ట్రాన్స్పరెన్సీ ఉంటుందనేది ఈ పాలసీలో ఉన్న ముఖ్య అంశం. దీనివల్ల నల్లధనాన్ని కూడా అరికట్టవచ్చు అనేది అప్పుడు ఆ పాలసీ తయారు చేసే సందర్భంలో అప్పుడు ప్రభుత్వం చెప్పిన మాట. అయితే ఈ మొత్తం వ్యవహారం కాస్త విరాళాలు లంచాల రూపంలో, కమిషన్ల రూపంలో రాజకీయ పార్టీలకు అందుతున్నాయనే ఆరోపణలు వచ్చినాయి. ఎందుకు వచ్చినాయి అంటే ఈ విరాళాలు ఇస్తున్న ఆ డబ్బు ఏదైతే ఉందో కనీసం ఎవరికి ఏ రాజకీయ పార్టీ ఎవరు విరాళం ఇచ్చారనే విషయం గోప్యంగా ఉంచుతారు. ఎలక్షన్ కమిషన్ కూడా చెప్పాల్సిన అవసరం లేదు, ఓటర్లకు అసలు తెలియాల్సిన అవసరం లేదు అనే మొత్తం అంశం వచ్చింది. తద్వారా ఈ మొత్తం వ్యవహారంలో కమిషన్లు లబ్ధి చేకూర్చడం కోసం, అధికారంలో ఉన్న రాజకీయ పార్టీకి లబ్ధి చేకూర్చడం కోసం కార్పొరేట్లు మొత్తం ఈ వ్యవహారాన్ని వాడుకుంటున్నాయి అనేది పెద్ద అబ్జెక్షన్గా విమర్శలు కూడా వచ్చిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇక ఇదిలా ఉంటే దర్యాప్తు సంస్థలు అవసరమైతే ఈ డీటెయిల్స్ తీసుకోవచ్చు అనేది కూడా ఈ పాలసీ తయారు చేసిన సందర్భంలో ఉంది. అయితే దర్యాప్తు మీద ఆరోపణలు వచ్చిన సందర్భంలో ఆర్టీఐ యాక్ట్ కావచ్చు, ఇతరత్ర వ్యవహారాల ద్వారా ఈ మొత్తం వ్యవహారం కూడా ఎవరెవరికి ఎంత విరాళాలు ఇచ్చారు కూడా తెలుసుకునే అవకాశం లేని విధంగా పాలసీని తయారు చేశారనేది కూడా పెద్ద ఎత్తున ఈ పాలసీకి వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేసేవాళ్ళు చేస్తున్న అంశం. అందులోనూ అధికారంలో ఎవరుంటే వాళ్ళకే ఎక్కువ electoral bonds వస్తున్నాయి అనేది కూడా ఇంకో ఆరోపణ. ఈ మొత్తం వ్యవహారం మీద ADR, common Raj, CPM party ముగ్గురు కలిసి, ఏడీఆర్ అనేది ఎలక్షన్ రిఫార్మ్స్ సంబంధించి పెద్ద ఎత్తున పనిచేస్తున్న ఆర్గనైజేషన్, వీళ్ళందరూ ముగ్గురు కలిపి కోర్టుకు వెళ్ళారు. కోర్టు ఈరోజు సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పిచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక సుప్రీంకోర్టు ఏం చెప్పింది తీర్పిచ్చిన సందర్భంగా? సమాచార హక్కు చట్టం దేశంలో ఉంది. ఏ సమాచారమైనా ప్రజలకు తెరవేయడం ట్రాన్స్పరెన్సీ కోసం తీసుకొచ్చిన ఈ చట్టానికి కూడా తూట్లు పొడిచేలాగా ఈ బాండ్ల వ్యవహారం ఉంది. కాబట్టి సమాచార హక్కు చట్టం ఉల్లంఘన అవుతుంది అని చెప్పి సుప్రీంకోర్టు ఈరోజు తీర్పిచ్చిన సందర్భంగా చెప్పింది. అదేవిధంగా రాజ్యాంగంలోని ఆర్టికల్ 19(1)(a)కి విరుద్ధంగా ఈ మొత్తం వ్యవహారం ఉంది. క్విక్ ప్రోకో కూడా జరిగే అవకాశం ఉంది ఈ బాండ్ల వ్యవహారం వల్ల. అంటే ప్రభుత్వ లబ్ధి పొందిన వాళ్ళు ఆ పార్టీ రాజకీయ పార్టీకి డబ్బు విరాళం రూపంలో, బాండ్ల రూపంలో ఇచ్చారు అంటే క్విక్ ప్రోకోకి ఇది నిదర్శనం అని. అదేవిధంగా నల్లధనాన్ని ఎట్లా ఆపుతున్నట్లుగా ఈ మొత్తం వ్యవహారాన్ని చూపిస్తున్నారనే విషయం కూడా స్పష్టంగా లేదు. కాబట్టి ఇది సొల్యూషన్ కాదు బ్లాక్ మనీని కంట్రోల్ చేయడానికి. అదేవిధంగా ఆదాయ పన్ను చట్టాలను ఉల్లంఘించడం అనేది కూడా వస్తుంది. ఎందుకంటే సీక్రసీ అంటే ఎంత ఒక రాజకీయ పార్టీకి ఒక ట్యాక్స్ పేరు విరాళం ఇవ్వచ్చు, తద్వారా ఆ సీక్రసీ మెయింటైన్ చేయడం ద్వారా ఆదాయ పన్ను యాక్ట్ను కూడా ఉల్లంఘించినట్లు అవుతుందనేది సుప్రీంకోర్టు అభిప్రాయపడుతుంది. అదేవిధంగా ఏ రాజకీయ పార్టీకి ఎంత విరాళం ఇచ్చారు అనేది సంబంధిత దేశంలో ఉన్న ఓటర్లందరికీ తెలియాల్సిన అవసరం ఉంది. ఎందుకు అనంటే పారదర్శకత అంటే అన్ని విషయాలు దట్టు రాజకీయ పార్టీలకు ఎంత విరాళాలు పొందుతున్నాయి ఏంటి అనేది తెలుసుకోవాల్సిన హక్కు, బాధ్యత ఓటర్లకు ఉంటుంది అనేది కూడా సుప్రీంకోర్టు ఈరోజు చాలా కేటగారికల్గా, చాలా స్ట్రాంగ్గా, అంటే జడ్జిమెంట్ చాలా స్ట్రాంగ్గా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో కొన్ని మార్గదర్శకాలను కూడా సూచించిన పరిస్థితి కనిపిస్తుంది సుప్రీంకోర్టు. ఆ మార్గదర్శకాలు ఏంటంటే 2019 ఏప్రిల్ నుంచి కొన్న బాండ్ల వివరాలన్నీ పబ్లిక్ డొమైన్లో పెట్టాలి, ప్రజలందరికీ తెలియజేయాలి, ఓటర్లకు తెలియజేయాలి. ఎందుకంటే చట్టం పాలసీ వచ్చింది 2018. 2018 అంటే 19 నుంచి బాండ్ల రూపంలో ప్రతి రాజకీయ పార్టీకి డబ్బు వచ్చి చేరింది. ఎవరెవరు ఏ రాజకీయ పార్టీకి ఎంత డబ్బు ఇచ్చారు, ఎవరు ఇచ్చారు, ఎంత డబ్బు వచ్చింది అనేది పూర్తిగా ట్రాన్స్పరెన్సీ ఉండేలాగా పబ్లిక్ డొమైన్లో ఉంచాలని చెప్పి సుప్రీంకోర్టు మార్గదర్శకాల రూపంలో వెల్లడించిన పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా ఎన్నికల కమిషన్కు ఎస్బీఐ సమాచారం ఇవ్వాలి. మొత్తం బాండ్లన్నీ కేవలం ఎస్బీఐ బ్యాంక్ ద్వారా మాత్రమే బాండ్ల అనేది సేకరణ అనేది జరుగుతుంది. ఎస్బీఐకి మాత్రమే ఆ అధికారం ఇచ్చారు, బాండ్లు ఇష్యూ చేసే అధికారం. సో ఎన్నికల కమిషన్కి ఎస్బీఐ మొత్తం ఈ డీటెయిల్స్ 2019 నుంచి 2024 వరకు ఇప్పటి వరకు జరిగిన బాండ్లు, ఇష్యూ చేసిన బాండ్లు ఎవరెవరి పేరు మీద ఏ అకౌంట్ నుంచి వచ్చిందనేది కంప్లీట్ సమాచారం ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. అదేవిధంగా మార్చి 13లోగా ఆ ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లో మొత్తం కంప్లీట్ డేటా, ఇందాక చెప్పినట్లుగా పబ్లిక్ డొమైన్లో వెబ్సైట్లో డేటా ఉంచాలి. అంటే ఖచ్చితంగా ఒక నెల రోజుల్లో పబ్లిక్ డొమైన్లో ఎలక్షన్ కమిషన్ ఈ డేటా పెట్టాల్సిన బాధ్యత ఉంటుంది, ఎస్బీఐ ఎలక్షన్ కమిషన్కు డీటెయిల్స్ ఇవ్వాల్సిన బాధ్యత ఉంటుంది. తద్వారా నెల రోజుల్లో ఎవరెవరు ఏ రాజకీయ పార్టీకి ఎంతెంత బాండ్ల రూపంలో డబ్బు ఇచ్చారు, అది విరాళానికి ఇచ్చారా, కమిషన్ రూపంతో ఇచ్చారా, ఇంకా వేరే కారణంగా ఇచ్చారా అనేది కూడా తేటతెల్లం అయిపోయే అవకాశం కనిపిస్తుంది. రైట్ now ఇమీడియట్గా ఎస్బీఐ చేస్తున్న బాండ్ల అమ్మకాలు ఏవైతే ఉంటాయో వాటిని నిలిపివేయాలని, అదేవిధంగా కంపెనీ ఆదాయ పన్ను చట్ట సవరణను కూడా కొట్టివేస్తూ సుప్రీంకోర్టు కీలకమైన ఉత్తర్వులు, మార్గదర్శకాలు ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. దేశంలో కామన్ మ్యాన్కి బాండ్లకు సంబంధించిన వ్యవహారం తెలియదు, కానీ ఇది దేశంలో అతిపెద్ద సుప్రీంకోర్టు ఇచ్చిన అతిపెద్ద నిర్ణయంగా చెప్పాలి. ఎందుకంటే రాజకీయ పార్టీలకు కార్పొరేట్లకి మధ్య జరుగుతున్న ఏవైతే లావాదేవీలు బాండ్ల రూపంలో జరుగుతున్నాయో వాటన్నింటినీ బ్రేక్ వేసే విధంగా, అదేవిధంగా ఎవరెవరు ఎంత ఇచ్చారో కూడా తెలియజేసే విధంగా ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు నేపథ్యంలో అతిపెద్ద ఒక సంస్కరణ అవ్వచ్చు, అతిపెద్ద నిర్ణయంగా కూడా దీన్ని భావించాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఇది దేశానికి మంచి చేస్తుందా, లేదంటే లోగుట్టు వ్యవహారాలన్నీ బయటకు వచ్చేలాగా చేస్తుందా అనేది ఇప్పుడు మనం డిబేట్లో చూద్దాం. మనతో